విశ్వాస జీవితంలో మనం కూడా ఒకటి జ్ఞాపకం పెట్టుకోవాలి దేవుడిసిన ఆశీర్వాదాలను బట్టి దేవుని దేవుడు అంటే ప్రేమ లేదంటే ఆయనను మన రక్షకునిగా మనం అంగీకరించి నాకొరకు ప్రాణం పెట్టిన దేవుడు నన్ను నిత్య నరకాగ్ని నుండి తప్పించిన దేవుడు నన్ను నన్నుగా ప్రేమించిన దేవుడు నా బలహీనతలలో నన్ను ప్రేమించి నాకు దగ్గరగా వచ్చి నన్ను అక్కున చేర్చుకున్న దేవుడని దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి దేవుని స్థుతిస్తూ ఉన్నామా లేదంటే కేవలము ఆశీర్వాదాలను బట్టి మాత్రమే దేవుణ్ణి ప్రేమిస్తున్నామా నిజమైన విశ్వాసం ఎప్పుడు బయటకు వస్తుందంటే కొన్నిసార్లు ఆశీర్వాదాలు అలా టెంపరీగా దేవుడు దూరం చేసినప్పుడు అప్పుడు బయటకు వస్తుందండి అన్నీ ఉన్నప్పుడు దేవుని స్థుతించడం సులభము అన్నీ ఆశీర్వాదాలు వచ్చినప్పుడు దేవుని ఘనపరచడము దేవుని ఎడల నమ్మకస్తులుగా జీవించడం సాక్ష్యం చెప్పడం సులభం కానీ అసలు ఇంకా సాక్ష్యం చెప్పడానికి ఏమీ లేదు అన్నీ ఏమైనా సాక్ష్యం చెప్పడానికి ఉంటుందండి ఏముండదు అన్నీ పోయిన తర్వాత చుట్టూ ఉన్న వారందరూ పరిహాస్యం అపహాస్యం చేస్తూ ఉంటారు కదా వీరి దేవుడు ఏమైపోయాడు వీళ్ళకి దేవుడు ఉంటే ఈ స్థితి ఎందుకు వచ్చింది ఒక కష్టం తర్వాత ఇంకో కష్టం వస్తుంది కదా అని చుట్టూ ఉన్నవారు మనల్ని చూసి మరి మన నవ్వుల అప్పుడు భక్తిని కాపాడుకోవడం అప్పుడు భయభక్తులు కలిగి జీవించటము ఒక సవాల్ అయిపోతుంది అందుకే అపవాదం అంటున్నాడు నీ సేవకునికి నువ్వు ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టే భక్తి ఆశీర్వాదం తీసేసి చూడయ్యా నిన్ను దూషిస్తాడు అని చెప్పగానే దేవుడు ఎంత కాన్ఫిడెన్స్ అంటే దేవునికి యోబు మీద యోబుకు కష్టాలు ఒకవేళ ఆశీర్వాదం తీసేసిన యోబు చుట్టూ నేను వేసిన కంచె తీసేసిన యోబుకు ఎన్ని నష్టాలు వచ్చినా యోబు మాత్రం నన్ను విడిచిపెట్టడం నాకు తెలుసు దేవునికి అంత నమ్మకం యోబు మీద ఉందండి మనకు దేవుని మీద నమ్మకం ఉంటుంది కరెక్టే మనం దేవుని ఎందు విశ్వసించే వారం దేవుని ఎందు నమ్మిక కదలక కథలక నిత్యము నిలిచి సియోను కొండవలే ఉంటారని వాక్యంలో ఉంది కానీ ఇప్పుడు ఆ ప్రశ్న ఏంటంటే దేవునికి యోబు మీద ఎంత నమ్మకమో అప్పవాదికి సవాలు చేసి మరీ చెప్తా ఉన్నాడు నా సేవకుడైన యోబుని గురించి ఆలోచించావా అతనంత భక్తి అతనంత విశ్వాసము అతనంత నమ్మకత్వం ఇంకే వ్యక్తిలో కూడా కనబడదు అని దేవుడు సవాలు చేసి ఒకవేళ అతని చుట్టూ నేను వేసిన కంచె తీసేసి కొన్ని కష్టాలు అతని జీవితంలోకి అనుమతించినా అతను నా కొరకు నిలబడగలడు అని దేవుడు అంతా ట్రస్ట్ చేయగలిగారు యోబును దేవుడు ఎంత నమ్మారు గాడ్ న్యూ దట్ జోబ్స్ ఫెయిత్ వాజ్ రియల్ ఫెయిత్ దేవునికి తెలుసు యోబు యొక్క విశ్వాసము నిజమైన విశ్వాసమని యోబు యొక్క విశ్వాసము బలమైన విశ్వాసమని ఆశీర్వాదాలను బట్టి కాదు దేవుని మీద ప్రేమ దేవుని యథార్థంగా ప్రేమించే వ్యక్తి యోబు అని దేవునికి తెలుసు ఆ సమయంలో యోబు జీవితంలో ఒక్కసారిగా అన్నీ కలిగిన యోబు ఎంటీ అయిపోయాడండి జీరో అయిపోయాడు జీవితంలో అన్నీ ఉండి కొన్ని పోతేనే తట్టుకోలేం కదా మామూలుగా చెప్పాలంటే ఒక్కటి ఏదన్నా మన దగ్గర ఉన్నది పోయిందంటే విలవిల్లాడిపోతాం ఏమున్నాయి పట్టించుకో ఏది పోయిందో దానికోసం బాధపడతాం అది ఉండేదండి అది ఉండేదండి ఉన్నప్పుడు ఇలా ఉండేదండి ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉండేవో ఏది లేదో దానికోసం ఆలోచన చేస్తాం ఇప్పుడు యోగు జీవితం ఏంటంటే అన్నీ పోయాయి అన్నీ ఉండినాయి ఈ హ్యాడ్ అ వండర్ఫుల్ ఫ్యామిలీ ఈ హ్యాడ్ ఆల్ ద పొజిషన్స్ ఆస్తిపాస్తులు గొర్రెలు ఒంటెలు అన్ని సంపదలు అంతా ఉండేవి బట్ సడన్లీ ఎవ్రీథింగ్ లెఫ్ట్ అన్నీ ఒక్కసారిగా డిసప్పియర్ అయిపోతే ఇప్పుడు చాలా ఈజీ అండి దేవుని దూషించటం చాలా ఈజీ దేవుని గురించి తక్కువగా మాట్లాడడం చాలా ఈజీ విశ్వాసాన్ని కోల్పోవడం చాలా చాలా ఈజీ అయితే యోబు చెప్పిన మాట చూడండి యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై 22 వచనాలు నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చితిని దిగంబరినై వచ్చితిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళలేదను దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను యెహోవా ఇచ్చెను యెహోవా ఇచ్చెను యెహోవా తీసుకుపోయెను యెహోవా తీసుకుని పోయెను యెహోవా నామమునకు స్తుతి కలుగును స్తుతి కలుగును గాక ఒకసారి స్తోత్రం చెప్దామా హల్లెలూయా యోబు నువ్వు స్థుతించడానికి ఏముందయ్యా చెప్పండి సహజ సిద్ధంగా ఆలోచన చేద్దాం అన్నీ పోయాక స్థుతి చెల్లిస్తావా యోబు అంటున్నాడు ఉన్నా స్థుతి చెల్లిస్తా పోయినా స్థుతి చెల్లిస్తా స్తోత్రం చెప్దామా హలెయా అంటే యోబు యొక్క విశ్వాసం ఎంత స్ట్రాంగో యూ కెన్ అండర్స్టాండ్ యోబుకు దేవునితో ఉన్న సన్నిహిత్యం ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవచ్చు యోగ జీవితంలో తనకున్న ఆలోచన ఏంటంటే ఆశీర్వాదాలు ఉన్నా పోయినా నన్ను దేవుని నుండి ఏ పరిస్థితి కూడా నన్ను ఎడబాప నేరదు ఇక్కడున్న మనం ఆ మాట చెప్పగలమా నా జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది కూడా ఎడబాప నేరదు ఐ విల్ నెవర్ ఎవర్ లెట్ గో ఆఫ్ గాడ్ దేవుని నేను ఎప్పుడు విడిచిపెట్టనండి అని చెప్పగలమా యోబున్ చూసి మిగతా వారు వచ్చి ఇంకేదేదో అనాల్సిన సందర్భంగాని యోబే వారి ఎదురుగా తనకున్న భక్తిని విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడండి విశ్వాసం ప్రదర్శించాల యువర్ ఫెయిత్ హ్యాస్ టు బీ డిస్ప్లేడ్ ఫర్ ద వరల్డ్ టు సీ సీక్రెట్గా పెట్టేది కాదు విశ్వాసం నీ దగ్గర ఉన్న బంగారం సీక్రెట్గా పెట్టుకో పర్వాలేదు నీ దగ్గర ఉన్న డబ్బులు నువ్వు లాకర్లో పెట్టుకో లేదంటే అకౌంట్లో వేసుకో ఏమన్నా చేసుకో యూ డోంట్ హ్యావ్ టు స్పీక్ అబౌట్ వాట్ యు హ్యావ్ ఇన్ దిస్ వరల్డ్ బట్ స్పీక్ అబౌట్ ద ఫెయిత్ యూ హ్యావ్ ఇన్ గాడ్ నీలో ఉన్న విశ్వాసం నువ్వు ప్రదర్శించు అప్పుడే అనేక మంది దేవుని ఒక ఆకర్షించబడతారు స్తోత్రం చెప్దామా హె వెన్ ఎవర్ గాడ్ గివ్స్ యూ అన్ ఆపర్చునిటీ యూజ్ ఎవ్రీ ఆపర్చునిటీ టు డిస్ప్లే యువర్ ఫేత్ టు ద వరల్డ్ చాలా మంది కొరకు ఎదురు చూస్తూ ఉంటారు పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తాయని ఎందుకు అన్ని దిగేసుకొని తిరగాలని కదండి అన్నీ ప్రదర్శించుకోవాలని అవునా కదా బెస్ట్ క్లోత్స్ బెస్ట్ జ్యువెలరీ బెస్ట్ బెస్ట్గా డ్రెస్అప్ అయిపోయి దే వాంట్ డిస్ప్లే టు ద వరల్డ్ చూడండి నా నేను ఇంత శ్రేష్టంగా ఉన్నాను నా దగ్గర ఇంత శ్రేష్టమైనవి ఉన్నాయి అని చూపించుకోవాలని ఈ లోక సంబంధమైనవి చూపించుకున్నా చూపించుకోకపోయినా డజంట్ మ్యాటర్ కానీ విశ్వాసులంగా క్రీస్తును చూపించాలి మన స్తోత్రం చెప్దామా హెలుయ క్రీస్తును కనుపరచాలి దేవుని ఎందు మనకున్న విశ్వాసం అది లోపల సీక్రెట్గా ఉండడానికి వీలు లేదు ఇట్ మస్ట్ బి డిస్ప్లేడ్ ఆర్ ఫెయిత్ ఇన్ గాడ్ మస్ట్ బి డిస్ప్లేడ్ ఎట్లా డిస్ప్లే చేయాలి మాటల ద్వారా చూపించాలి చేతల ద్వారా చూపించాలి నడత ద్వారా చూపించాలి పనుల ద్వారా చూపించాలి డిస్ప్లే యువర్ ఫెయిత్ టు ద వరల్డ్ టు సీ సో దట్ దే విల్ గ్లోరిఫై ద లాడ్ నేను చూసిన వారు దేవుని మహింపరచాలండి మనల్ని చూసిన వారు వీళ్ళ దేవుడు ఇంత గొప్ప దేవుడా విశ్వసించిన వారు కలవరపడరా పడరు కలవర పడరు ఎందుకంటే మన విశ్వాసము స్థిరమైన దేవుని మీద ఉంది కాబట్టి ఉంటాయి ఇవాళ ఆశీర్వాదం పోతాయి మళ్ళీ వస్తాయి రెండంతలుగా దేవుడు ఇస్తాడు వాటి మీద కాదు ఆధారం వాటిని చూసి కాదు బ్రతికేది దేవుని చూసి బ్రతుకుతున్నాం కదా ఈ లోక సంబంధమైన వాటిని చూసి బ్రతుకుతూ ఉంటే ఉన్నప్పుడు ఆనందంగా ఉంటాం పోయినప్పుడు కృంగిపోయి ఎందుకు ఈ జీవితం అనిపిస్తుందేమో కానీ దేవుని చూసి బ్రతికేవారు ఆశీర్వాదాలు వచ్చినా పొంగిపోరు ఆశీర్వాదాలు పోయినా ఈ లోక సంబంధంగా మెటీరియల్ ప్రాస్పెరిటీ ఉన్నా లేకపోయినా కృంగిపోము ఎందుకంటే డజంట్ మ్యాటర్ టు మీ నా దేవుడు నాతో ఉన్నంత వరకు నాకేం తక్కువ చేయడు నాకేం కొద్దువా ఉండదు నాకేం లోటు రాకుండా నా పరలోకపుతను చూసుకుంటాడుగా నాకు అది తెలుసు యోబు జీవితంలో ఉన్న విశ్వాసము ఇట్ వాస్ డిస్ప్లేడ్ వెన్ హిస్ ఫెయిత్ వాస్ టెస్టెడ్ అతని విశ్వాసము పరీక్షించబడిన సమయంలో ఆ భయంకరమైన అగ్ని వంటి శ్రమ అగ్ని వంటి శ్రమ ఇంకెవరికి రాదండి ఎవరికి రాకూడదు కూడా పగవారికి కూడా ఇట్లాంటి శ్రమ రాకూడదు యోబు భక్తుడు అలాంటి శ్రమ గుండా వెళ్ళినప్పుడు అందరు చూస్తూ ఉన్నుంటారు ఏమంటాడు చూద్దాం రోజు అరుణోదయమున లేచంట చూడండి ఐదో వచనం వారి వారి దినములు పూర్తి కాగా యోగు తన కుమారుల పాపము యోగు తన కుమారులు పాపము చేసి హృదయములలో తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పిలువ నమ్మించి వారిని పవిత్ర వారిని పవిత్ర పరిచి లేచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమైలి నర్పించు వచ్చెను యోగు నిత్యము అలాగున చే యోబు నిత్యము అలాగున నిత్యము ఏం చేసేవాడు యోబు అను దినము నిత్యము ప్రార్థించునే ప్రార్థిస్తూనే వచ్చాడు దేవుని సన్నిధిలో బలు అర్పిస్తూనే వచ్చాడు హీ వాజ్ ఇన్ టచ్ విత్ గాడ్ హీ వాజ్ ఆల్వేస్ కనెక్టెడ్ విత్ గాడ్ దేవుంత కనెక్షన్లోనే ఉన్నాడండి ప్రార్థనా పరుడుగానే బ్రతికాడు ప్రార్థనా పరుడుగా ఉన్నాడు కాబట్టి ఎంత గొప్ప శ్రమ వచ్చినా యోబుని అది కదిలించలేకపోయింది అనుదినము చేస్తూ వచ్చాడని ఉంది కదా యోగు నిత్యము అలాగూ చేయిచుండెను కొన్నిసార్లు మనం నిత్యం చేసే కార్యాలు ఉంటాయి కొన్ని కొన్నిసార్లు నిత్యము వరి అవుతూ ఉంటాం చింతిస్తూ ఉంటాం ఐ నో దట్ ఫేజ్ ఇన్ మై లైఫ్ నాకు నా జీవితం నేను వెళ్ళిన ఆ ఫేజ్ దెర్ వాజ్ అ సీజన్ వెన్ ఐ వాజ్ వరింగ్ కాన్స్టెంట్లీ కాన్స్టెంట్లీ కాన్స్టెంట్ ఏదో సమస్య కూర్చి ఏదో పరిస్థితి వరి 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 బట్ థ్యాంక్ గాడ్ ఆ వరి నుంచి దేవుడు విడిపించాడు స్తోత్రం చెప్దామా హలూయా మన లైఫ్లో కొన్ని సీజన్స్ ఉంటాయి కదా ఒక చిన్న పరిస్థితే మనల్ని అట్లా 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 వెనక్కి పట్టి లాగుతా ఉంటుందండి ఇట్స్ లైక్ యు ఆర్ లివింగ్ విత్ ప్రాబ్లమ్ ప్రాబ్లం డే ఉదయం లేవగానే అదే ఆలోచన అదే కలవరం అదే చింత అదే బాధ అదే వేదన దే మే బి సీజన్స్ ఇన్ యువర్ లైఫ్ అటువంటి పరిస్థితులు గుండా నీ జీవితంలో వెళ్తా నిత్యం చేస్తున్నావు నువ్వు కొన్ని పనులు కానీ నువ్వు నిత్యం చేయాల్సింది ఏంటంటే యోగు వలె నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన ధూపాన్ని వేయాలి నిత్యము దేవుని సన్నిధిలో నువ్వు విజ్ఞాపన చేయాలి నిత్యము దేవునితో నువ్వు దగ్గరగా బ్రతకాలి నిత్యము దేవునితో నడిచే వ్యక్తిగా నిత్యమును దేవునితో సహవాసం చేసే వ్యక్తివైతే ఎంత గొప్ప శ్రమ వచ్చినా నిన్నది దేవుని నుండి దూరము చేయదు యూ విల్ హ్యావ్ అ రాక్ సాలిడ్ ఫెయిత్ నీ విశ్వాసం చాలా బలంగా తయారవుతుంది క్రైస్ట్ వర్షిప్ సెంటర్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదాలు ఎన్నో పొందుకుంటా ఉన్నాం ఎన్నో మనం సాక్ష్యాలు చెప్తా ఉన్నాం కానీ వాటన్నిటికంటే మన అందరం చెప్పవలసిన ఒక గొప్ప సాక్ష్యం ఏంటంటే మందిరానికి రాకముందు కన్నా ఇక్కడ దేవుని సన్నిధికి రావడం నేను ప్రారంభించిన తర్వాత విశ్వాసంలో నేను పెద్దదాన్నయ్యానండి విశ్వాసంలో నేను పెరిగానండి చెప్పగలమా ఒకవేళ చెప్పగలిగితే దేవునికి స్తోత్రం హలే నువ్వు విశ్వాసంలో పెద్ద అయ్యావంటే నువ్వు నిజంగా దేవుని చాలా సంతోషపరిచిన అనమాట దేవుని ఘనపరిచిన వ్యక్తివన్నమాట ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం ఇష్టంగా ఉండాలని ఉందా దేవునికి భర్తకి ఇష్టంగా ఉండాలని భార్య ప్రయత్నం చేస్తుంది స్నేహితులకు ఇష్టంగా ఉండాలని కాలేజీలో ఉద్యోగ స్థలంలో ప్రయత్నం చేస్తూ ఉంటారు తల్లిదండ్రులకు ఇష్టంగా ఉండాలని బిడలు ప్రయాసపడుతూ ఉంటారు బాస్కి ఇష్టంగా ఉండాలని ఏం చేయాలో అవన్నీ చేయాలని ఆలోచన చేస్తూ ఉంటారు దేవునికి ఇష్టంగా ఉండాలని నీకుందా దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఒకే ఒక మార్గము విశ్వాసము ద్వారా యువర్ ఫెయిత్ విల్ ఇంప్రెస్ గాడ్ అంతే సంతోషపడిపోతాడండి ఇష్టమైపోతావు నువ్వు దేవునికి ఎప్పుడు మంచిగా రెడీ అవుతే కాదు మంచి జాబ్ తెచ్చుకుంటే కాదు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటే కాదు నన్ ఆఫ్ దెమ్ ఇంప్రెస్ గాడ్ దేవుని ఇంప్రెస్ చేసేది దేవునికి ఇష్టలుగా మనల్ని మార్చేది ఏంటంటే మనము కలిగి ఉండే విశ్వాసమేయు